హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఇది సారీ అండి. ఈ సారీతో నేను ఒక లంగాకి టూ బ్లౌజెస్ అనేది రెడీ చేశానండి. ఈ సారీ కూడా ఒక కస్టమరు మీషోలో తీసుకున్నారండి. పల్లకిని ఎత్తుకుని వెళ్తున్నట్టు ఉంటుందండి డిజైన్ అంతా సారీ వచ్చేసి. దీనికి నేను టూ బ్లౌజెస్ రెడీ చేశానండి. ఈ టూ బ్లౌజెస్ ఎలా రెడీ చేశాను అన్నది చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి సారీ ఏంటంటే పళ్ళు పట్టు తీసేసాను, తర్వాత బ్లౌజ్ కూడా తీసేసానండి. బ్లౌజ్ కూడా తీసేసి ఒక హాఫ్ మీటర్ క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ తీసాను హ్యాండ్స్కి వేయడానికి. సో మిగతా క్లాత్ అంతా యూస్ చేస్తానండి. యూజ్ చేసి లంగా అనేది రెడీ చేశానండి. ఈ లంగా ఏంటంటే ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది కదండి, బిగ్ సైజ్ బార్డర్. ఈ బిగ్ సైజ్ బార్డర్ దగ్గర కూడా ఆ పాపకి కొంచెం పొడవు లెంత్ ఎక్కువ అవుతే ఎదిగి పిల్లలు కదండి, అందుకే నేను కట్ చేయకుండా ఇలా అంచు దగ్గర చిన్న మడత అనేది వేసేసాను. ఇలా లోపలికి పిల్టిలా వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఎదిగా కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఒక ఫోర్ ఇంచెస్ క్లాత్ అనేది నేను లోపలికి వేసానండి. తర్వాత కింద వచ్చేసి క్రేప్ లైనింగ్ వేసానండి లంగాకి వచ్చేసి. ఈ లంగాకి ఏంటంటే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. హాఫ్ బ్లౌజ్ కుట్టా కుట్టానండి, ఎందుకంటే తర్వాత వాళ్ళు ఓనీ తీసుకుని లంగా ఓనీలా పేరప్ చేసుకోవచ్చు. ఇదేంటంటే పళ్ళు పాటు ఉంటుంది కదండి, ఆ పళ్ళు పాటు అనేది ఈ బ్లౌజ్కి యూజ్ చేశానండి. ఫ్రంట్ బ్యాక్ కూడాని. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టానండి. ఫ్రంట్ ఓపెన్ వాళ్ళు పెట్టమని చెప్పారు, ఫ్రంట్ ఓపెనే పెట్టాను. తర్వాత హ్యాండ్కి నేను హాఫ్ మీటర్ క్లాత్ తీసాను అన్నాను కదండి, హాఫ్ మీటర్ క్లాత్లో ఇలా ముక్కు పఫ్ హ్యాండ్ అనేది పెట్టానండి. హ్యాండ్స్ కూడా పైపింగ్ అనేది ఇచ్చేసాను. పఫ్ హ్యాండ్ ఏంటంటే చాలా నీట్గా ఉంటుంది కదండి, సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ మోడల్ కాకుండా. హ్యాండ్ దగ్గర కూడా ఫ్రిల్స్ చూడండి, షోల్డర్ దగ్గర కూడా. తర్వాత ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా నార్మల్ రౌండ్ నెక్కే పెట్టేయమని చెప్పారండి కస్టమరు. సో రౌండ్ నెక్ పెట్టేసి తాళ్ళు అనేది పెట్టేశాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో వచ్చిన పార్ట్ ఇలా ఫ్రంట్ బ్యాక్ యూజ్ చేసి వేసాను. ఆల్ ఓవర్ పైపింగ్ అనేది ఇచ్చేసానండి. అంటే పళ్ళు పార్ట్ కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం అడ్జస్ట్మెంట్ చేయవలసి ఉంటుంది. అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. వాళ్ళు టూ బ్లౌజెస్ అడిగారండి, ఎందుకంటే ఓనీలా వేసుకోవడానికి అవుతుంది, తర్వాత పొడవు బ్లౌజ్ ఒకటి కూడా కుట్టమన్నారు. మనకి ఈ సారీలో ఏంటంటే మీటర్ క్లాత్ అనేది వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. దాన్ని ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ పెట్టేశానండి. ఫ్రంట్ కూడా ఇలా మోడల్ కావాలని చెప్పారు వాళ్ళు. హ్యాండ్స్ కూడా బాహుబలి హ్యాండ్ పెట్టానండి. ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా క్లాత్ తీసాను అన్నాను కదండి, ఆ క్లాత్ ఏంటంటే ఆ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి యూజ్ చేశాను. ఇది బాహుబలి హ్యాండ్ పెట్టాను. ఫ్రిల్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. హ్యాండ్కి కూడా పైపింగ్ అనేది ఇచ్చేసానండి. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇలా కట్ మోడల్లా రావాలని షేప్ చెప్పారండి వాళ్ళు. ఆ కట్ మోడల్ వచ్చి ఇక్కడ కూడా నేను పైపింగ్ అనేది వేసానండి. కొంచెం నీట్గా వస్తుంది, చూడడానికి లుక్ అనేది కూడా బాగుంటుందని. ఈ సెంటర్కి ఇలా కటింగ్ రావడం వల్ల ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి బ్లౌజ్ అనేది కూడా. చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా నీట్గా కూడా ఉంటుంది. తర్వాత బ్యాక్ ఏమిటంటే సింపుల్గా పైనుంచి బ్లౌజ్లా పెట్టేశానండి. బ్యాక్ ఇంకేం మోడల్ పెట్టలేదు, ఓన్లీ ఫ్రంట్కే మోడల్ పెట్టి అడ్జస్ట్మెంట్ చేశాను. తర్వాత హ్యాండ్ కూడా చాలా నీట్గా ఉంది కదండి, ఎందుకంటే లంగాలో క్లాత్ తీసి యూజ్ చేసాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది, కొంచెం చూడడానికి లుక్ అనేది కూడా బాగుంటుందండి. ఇక్కడ ఏంటంటే బ్లౌజ్కి మనకి బార్డర్ వస్తుంది కదండి, ఆ బార్డర్ అనేది ఇక్కడ బాహుబలి హ్యాండ్స్కి యూజ్ చేశాను. తర్వాత ఎదిగి పిల్లలు కాబట్టి టూ ఇంచెస్ ఖర్చు అనేది పెట్టానండి. టూ బ్లౌజెస్కి అలాగే టూ ఇంచెస్ ఖర్చు అనేది పెట్టాను. ఆ బ్లౌజ్కి అంతే సేమ్ ఈ బ్లౌజ్కి కూడా టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను. ఇలా ఒకసారిని ఫుల్గా అయితే బాగా ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇదేంటంటే సారీ అంతా మనకి లంగా పెట్టేశానండి, ఏదైతే మిగిలిందో ఆ క్లాత్ అంతా లంగా పెట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చితే.